హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో మెంతిపిండి మజ్జిగ పులుసు చూపిస్తానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. శరీరంలో వేడిని తగ్గించుకోవచ్చు. అలాగే షుగర్తో బాధపడే వాళ్ళకైతే ఈ మెంతి పిండి ఈ మజ్జిగ పులుసుతో తింటుంటే షుగర్ కానీ తగ్గించుకోవచ్చు అండి. ఎప్పుడు అదుపులో ఉండించుకోవచ్చు. వారంలో రెండు మూడు సార్లు ఇలా చేసుకొని తింటుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మరీ చిక్కగా ఉండే కాకుండా మరీ పలచగా ఉండే కాకుండా మీడియంగా ఉండేవి ఒక కప్పు పెరుగు తీసుకొని ఆ పెరుగులో ఒక గ్లాసు నీళ్ళు పోసి చిలికేసానండి. బాగా చిలికి వెన్న తీసేసాను. మజ్జిగ రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఈ మజ్జిగలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ అండి. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఈ రెండు కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని మెంతి పిండి తయారు చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి మెంతులు వేసుకుంటున్నానండి. మీరు మీ ఇంట్లో మెంతి పిండి ఉంటే ఇప్పుడు ఏం తయారు చేసుకోబడలేదు, నా దగ్గర లేదు కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులో తయారు చేసుకుంటున్నానండి. మెంతులు కొంచెం దోరగా వేగి కొంచెం వాసన వస్తూ బాగా చిటపట్లాడుతుంటాయండి. అప్పుడు వరకు వేపుకోవాలి. చూడండి, మెంతులు బాగా చిటపట్లాడుతున్నాయి కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కాస్త వేడి తగ్గేంత వరకు చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోకి మెంతులన్నీ వేసుకోండి. ఇవి పడిపోకుండా అన్నీ వేసేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఫస్ట్ ఒకసారి పట్టేసి స్పూన్తో కలుపుకుంటూ మళ్ళీ రెండోసారి బాగా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చానండి. మీకు సరిగా మెదగలేదు అనుకుంటే మీ మీరు జల్లెడ పట్టుకోవచ్చండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక జార్లో పెట్టేసుకోండి. మెంతిపిండి మనం వంటలకు వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక కడాయి పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూను శనగపప్పు, ఒక హాఫ్ స్పూను మినపప్పు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా పొడవు ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఒక ఎండుమిరపకాయ కానీ ఇలా తుంచి వేసుకోండి. కొంచెం వేగనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి ఇది బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, త్వరగా ఆనియన్స్ బాగా వేగిపోతాయి. ఈ ఆనియన్స్ కాస్త మగ్గేంత వరకు వేపుకోండి. చూడండి, కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చి వాసన పోయేంతసేపు బాగా వేపుకోండి ఈ ఆయిల్లో. ఇది కాస్త బాగా వేగిన తర్వాత టమోటా అండి, ఒక్క టమోటా కొంచెం చిన్న సైజు టమోటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసేసాను. ఒకసారి అంతా కానీ బాగా కలుపుకోండి. కలుపుకుంటూ ఇలా వేపుకొని ఈ టైంలోనే కొంచెం పసుపు వేస్తున్నానండి. ఈ పసుపును కానీ ఒకసారి వేపుకోండి. ఇలా వేపుకొని పైన ప్లేట్ పెట్టేసేయండి. టమోటాలు బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమోటాలు బాగా సాఫ్ట్గా బాగా మగ్గిపోయాయి. ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మెంతి పిండిని మనం తయారు చేసుకుంది ఒక టీ స్పూన్ నిండా వేసాను. ఇంకా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం కొత్తిమీర తరుగ్గానే వేస్తున్నాను. ఆ వేడి మీదే కాస్త మంచి వాసన వస్తుంటుంది. ఇలా అంతా నీట్గా తీసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఈ వేడి మీదే మనం మజ్జిగ వేస్తే విరిగిపోతాయండి. కొంచెం చల్లారనివ్వండి ఒక్క నిమిషం. ఇప్పుడు మజ్జిగ అన్నీ వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోండి. ఈ పోపు అంతా బాగా కలిసే విధంగా ఇలా అంతా బాగా కలిపేసుకొని ఒక్కసారి మీరు రుచి చూడండి. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే సరి చేసుకోండి.
సాల్ట్ సరిపోలేదండి, ఇంకొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. అంతేనండి, మెంతిపిండి మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో తీసుకోవటమేనండి. అన్నంలో వేసుకొని తింటుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. షుగర్తో బాధపడే వాళ్ళు వారంలో రెండు మూడు సార్లు ఇలా చేసుకొని తింటుంటే షుగర్ తగ్గించుకోవచ్చు, అదుపులో ఉంచుకోవచ్చు అండి. షుగర్ లేని వాళ్ళు తింటుంటే రాకుండా చూసుకోవచ్చండి. అలాగే వేడి శరీరం ఉండే వాళ్ళకి ఈ మజ్జిగ పులుసుని తింటుంటే శరీరం వేడి తగ్గిస్తుందండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.